హాయ్ ఫ్రెండ్స్, EswarMedia ఛానల్కు స్వాగతం సుస్వాగతం. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ అనుకుని సపోర్ట్ చేయండి. ఉగ్రవాదంపై పోరులో ప్రపంచం మన శక్తిని చూసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైన తర్వాత మొదటిసారి ఆయన జాతిని ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా బలగాల ధైర్యసాహసాలను అభినందించారు. బలగాలకు వందనం చేస్తున్నానని అన్నారు. మన సైన్యం అసాధారణ ధైర్యాన్ని చూపిందని అన్నారు. పహల్గాంలో ఉగ్రవాదులు పర్యాటకుల్ని టార్గెట్ చేశారని తెలిపారు. అత్యంత దారుణంగా కుటుంబ సభ్యుల ముందే హత్య చేశారని అన్నారు. తనకు వ్యక్తిగతంగా ఇది ఎంతో కఠినమైన విషయమని మోదీ అన్నారు. ఈ ఉగ్రవాద చర్యను దేశమంతా ఖండించిందని తెలిపారు. ఉగ్రవాదులను మట్టిలో కలిపేందుకు సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చామన్నారు. దేశంలో మహిళల సింధూరాన్ని దూరం చేస్తే ఏం జరుగుతుందో చూపించామన్నారు. ఆపరేషన్ సింధూర్ భారతీయుల్ని మనోభావాల్ని ప్రతిబింబించిందని మోదీ తెలిపారు. ఏడో తేదీన తెల్లవారుజామున ఉగ్ర స్థావరాలపై భారత సైన్యం దాడి చేసిందన్నారు. ఉగ్రవాదులు కలలో కూడా ఊహించని రీతిలో దాడి జరిగిందని మోదీ తెలిపారు. నేషన్ ఫస్ట్ అనే నినాదంతో ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. ప్రపంచ ఉగ్రవాదానికి బావహాల్పూర్, మురిద్కో, పాక్ ఆక్రమిత Kashmir ప్రాంతాలు యూనివర్సిటీలుగా ఉన్నాయని మోదీ తెలిపారు. అందుకే ఆయా ప్రాంతాలపై మిస్సైళ్లతో సైన్యం విరుచుకుపడిందని తెలిపారు. వంద మంది కరుడుగట్టిన ఉగ్రవాదులను ముట్టుబెట్టామని తెలిపారు. భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోందని ప్రధాని స్పా కామా హాలంతా హాలంతా టం చేశారు. భారత్ దాడులతో ఉగ్రవాదులు హడలిపోయారని, ఒక్క దెబ్బతో ఉగ్రవాద నాయకుల్ని హతమార్చామని తెలిపారు. ఉగ్రవాదం తర్వాత దేశం అంతా ఒక్కటిగా నిలిచిందని మోదీ అన్నారు. అయితే ఉగ్రవాదుల్ని అంతం చేయాల్సిన పాకిస్తాన్ మనపై ఎదురుదాడికి దిగిందన్నారు. స్కూల్స్, ఆస్పత్రులు, గురుద్వారాలను టార్గెట్ చేసింది. పాకిస్తాన్ ఏ విధంగా వ్యవహరించిందో ప్రపంచం అంతా చూసిందన్నారు. పాకిస్తాన్ మిస్సైల్స్ అన్నీ మన రక్షణ వ్యవస్థల ముందు తేలిపోయాయని స్పష్టం చేశారు. పాకిస్తాన్ వేసిన మిస్సైల్స్, డ్రోన్స్ భారత్లోకి రాలేకపోయాయన్నారు. కానీ మనం మాత్రం పాకిస్తాన్ గుండెల్లో బాంబులు పేల్చామని స్పష్టం చేశారు. భారత్ ప్రతి దాడి తర్వాత బతికి ఉంటే చాలని పాకిస్తాన్ అనుకుంటోందని మోదీ తెలిపారు. కలలో కూడా ఉలిక్కిపడేలా పాకిస్తాన్ను దెబ్బతీశామని ప్రధాని తెలిపారు. పాకిస్తాన్ ఎయిర్ బేస్లను ధ్వంసం చేశాం. మన దాడితో పాకిస్తాన్ ఆత్మరక్షణలో పడిపోయిందని మోదీ తెలిపారు. పాకిస్తాన్ తదుపరి చర్యలపై ఓ కన్నేసి ఉంచామన్నారు. అణుదాడి చేస్తామని బెదిరిస్తే సహించేది లేదన్నారు. పాక్ తోక జాడిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. భారత్ దాడులకు తాళలేక ప్రపంచం ముందు పాకిస్తాన్ సాయం కోసం కాళ్లపై పడిందన్నారు. మే పదో తేదీన పాకిస్తాన్ డీజీఎంఓ భారత్ను సంప్రదించిందని మోదీ తెలిపారు. అప్పటికే పాకిస్తాన్లోని ఉగ్రమూకల్ని తుదముట్టించామని తెలిపారు. ఆపరేషన్ సింధూర్ను నిలిపివేశామని, పాకిస్తాన్ తదుపరి చర్యలను బట్టి రియాక్షన్ ఉంటుందని మోదీ స్పష్టం చేశారు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు ఓ కొత్త తరహాలో జవాబు చెప్పామని, ఇక ఉగ్రవాదంతో ఏదో చేయాలని అనుకుంటే పాకిస్తాన్కు ఇక ఇదే తరహాలో సమాధానం చెబుతామన్నారు. సర్జికల్ స్ట్రైక్, ఎయిర్ స్ట్రైక్ తర్వాత ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదులకు బుద్ధి చెప్పామన్నారు. భారత్పై ఉగ్రవాదంతో మళ్లీ దాడి చేస్తే ముఖం పగిలే రీతిలో సమాధానం చెబుతామని స్పష్టం చేశారు. అణ్వాయుధాలను అడ్డం పెట్టుకుని ఉగ్రవాదానికి పాల్పడతామని అంటే చూస్తూ ఊరుకునేది లేదన్నారు. చనిపోయిన ఉగ్రవాదుల్ని చూసి పాక్ ఆర్మీ ఆఫీసర్లు కన్నీరు పెట్టుకున్నారని మోదీ గుర్తు చేశారు. దీన్ని బట్టి ఉగ్రవాదుల వెనుక పాక్ ఆర్మీ ఆఫీసర్లు ఉన్నారన్న విషయానికి స్పష్టమవుతోందన్నారు. యుద్ధ మైదానంలో ప్రతిసారి పాకిస్తాన్ దుమ్ము దులిపామని స్పష్టం చేశారు. పాక్తో చర్చలంటూ ఉంటే అది పీఓకే మాత్రమేనని మోదీ స్పష్టం చేశారు.